నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రసంగిస్తున్న సభలో పత్రికా స్వేచ్ఛపై దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నామని అన్ని రాజకీయ పార్టీ నాయకులు విమర్శించారు. దాడి చేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోని కదిరి పట్టణంలోని పత్రికా విలేకరులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని తెలిపారు.
రండి.
ముందుకు రా రవీనా, ముందుకు రా, లోపలికి రా.
వస్తారు ఈడికే సార్, అట్లా బాగుంది సార్. సార్ వస్తారులేండి సార్, కొంచెంసేపు సార్, ఆపకమండి. వస్తారన్నా కొంచెంసేపు వస్తానే మాతే చెల్లి ఎనికి రా.
ఎల్లంరా, ఎల్లంరా.
సార్ అట్లా ఎనికి పోండి సార్.
Down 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 down.
బయటికి రావాలి తహసీల్దార్ గారు వెంటనే. బయటికి రావాలి తహసీల్దార్ గారు వెంటనే.
బయటికి రావాలి. విలేకరుల పైన దాడి చేసిన వారిని వెంటనే, విలేకరుల పైన దాడి చేసిన వారిని వెంటనే.
పత్రికపై విలేకరులపై దౌర్జన్యాన్ని, పత్రికలపై విలేకరులపై దౌర్జన్యాన్ని, విలేకరులపై దౌర్జన్యాన్ని, విలేకరులపై దౌర్జన్యాన్ని, విలేకరులపై దౌర్జన్యాన్ని. We want justice. We want justice. We want justice. We want justice.
మిత్రులారా, నిన్న రాప్తాడులో వైసీపీ సిద్ధం సభ నిర్వహించుకున్నారు. ఆ సభ సందర్భంగా ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ ఫోటోలు తీయడానికి వెళ్ళాడు. అక్కడ వైసీపీ అల్లరి మూకలు విచక్షణంగా అతని మీద దాడి చేసినారు. ఈ గూండా రాజ్యం నశించాలని, అసలు పాత్రికేయుడు పాత్రికేయుని డ్యూటీ కూడా చేసుకోనికుండా దౌర్జన్యాలు చేస్తున్నారు. ఈ దౌర్జన్యానికి వ్యతిరేకంగా ఈరోజు మేము ఎంఆర్ ఆఫీస్ ముందు నిరసన తెలియజేస్తున్నాం. ఈ నిరసనకు మాతో పాటు జర్నలిస్ట్ సంఘాలతో పాటు ప్రతిపక్ష పార్టీలు అన్నీ కలిసి వచ్చినాయి. ఈ సందర్భంగా వాళ్ళందరినీ మాట్లాడమని, మాకు మద్దతు తెలపమని మేము కోరుతున్నాము. మొదటగా తెలుగుదేశం నాయకురాలు పర్వీన్ బాన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పత్రికా విలేకరిపై జరిగిన దౌర్జన్యానికి సంఘీభావం చూపిస్తున్నాం మనమందరము, అన్ని పార్టీల వాళ్ళు. ఒక విషయం, నిన్నటి రోజు ముఖ్యమంత్రి గారి సభ జరగడం జరిగింది. ఆ సభని ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ గారు ఫోటోలు ఎత్తుదామని పోవడము అంటే, ఒక పత్రికా వాళ్ళు ఏ పత్రికలైనా కానీ ఈరోజు ఎక్కడ ఏం జరిగినా కానీ ముందరికి తెస్తున్నారు. ప్రతి ఒక్కరూ సామాన్యులైనా కానీ చైతన్యవంతులు అవుతున్నారు. మన ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారు అని చెప్పేసి ఫోటోలు తీసి ముఖ్యమంత్రి గారిని ఫోకస్ చేద్దామని వెళ్ళిన విలేకరి పైన అమానుషంగా అంటే వైసీపీ నాయకులు జేబులో చెయ్యేసి ఐడెంటిటీ కార్డు తీసి నువ్వు జ్యోతి విలేకరివా అని చెప్పేసి అమానుషంగా సినిమాల్లో చూసినట్లు ముఖాలపై పిడిగుద్దులు, అదే విధంగా కాళ్లతో డొక్కల్లో తన్నడము, ఆ లాఠీలు తీసుకొని వీపుల మీద కొట్టడం జరిగింది. అది ఈరోజు
నిర్వహించిన సిద్ధం యుద్ధం చేస్తాం, ప్రజల మీద యుద్ధం చేస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్టీసీ వాహనాలను, ఆర్టీసీ బస్సులను ప్రయాణికులకు ఇబ్బంది కలగజేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులను తీసుకొని వచ్చి రాప్తాడులో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. అలాగే హైవేని కూడా మూసేసి ఒక భయానక వాతావరణం, ఎవరన్నా ప్రయాణికులు పోవాలంటే కూడా చాలా ఇబ్బంది కలిగిస్తూ ఈరోజు నిన్నటి దినము ఒక మీటింగు సిద్ధం అని చేశారు. సంతోషం, మీరు సిద్ధం కాకుంటే యుద్ధము ఏదైనా చేయండి, కాకపోతే మీ సిద్ధాన్ని యుద్ధాన్ని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పత్రికా విలేకరిపై ఉంటుంది. కాబట్టి మీడియాను అడ్డుకోవడము చాలా దారుణమైన విషయం అని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మీడియా లేకపోతే మీ సిద్ధాలు యుద్ధాలు ప్రజలకు కూడా పోవు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మీరు 2019 నుంచి 2024 వరకు ఈ 5 సంవత్సరాల్లో ఎంత మాత్రం మీరు ఉద్యోగాలు ఇచ్చారు, ఎంత మాత్రం నిరుద్యోగులకు న్యాయం చేశారు? డిఎస్సిని ప్రతి సంవత్సరము మేము 1వ తేదీనే ఇస్తామని చెప్పారు, ఇంతవరకు ఇవ్వలేదు. తర్వాత వచ్చేసి రోడ్లు అలానే ఉన్నాయి, సాగునీటి వ్యవస్థ దెబ్బతినింది. కాబట్టి ఇవన్నీ ఎత్తి చూపిస్తున్న విలేకరులను వాళ్ళు నిన్న సిద్ధం అనే సభకు వచ్చి ఫోటోలు తీస్తుంటే ఆ విలేకరిని, ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకృష్ణను మీద దాడి చేసి కొడుతూ ఉంటే అతను దిక్కుతోచని పరిస్థితిలో నిస్సహాయ స్థితిలో నిలిచిపోయి ఉన్నాడు. అక్కడ ఉన్న పోలీసులే కాపాడుకోకుండా ఉండిందంటే ఒక హత్యనే కాబడింది. కానీ ఇంతవరకు వైసీపీ నాయకులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ, ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు స్వయాన ఒక పత్రికా అధినేత, అలాగే ఒక మీడియా ఛానల్ కూడా నిర్వహిస్తున్నాడు. ఆయన ఒక మీడియా ఛానల్ నిర్వహించుకుంటూ ఒక మీడియాను పెట్టుకుంటూ అధిపతి అయ్యి ఒక పత్రికా విలేకరి వాళ్ళు ఏం చేస్తారండి? చిన్న
ప్రతి ఒక్కరు కూడా ముందుంటారు. అయితే ఆ పేపర్లను మీరు హరిస్తున్నారు. ఆ పేపర్లు రాయడానికి కూడా ఇష్టపడిన విధంగా మీరు నిన్న జరిగిన శ్రీకృష్ణుని కొట్టినారు. 2 నెలల కిందట గోరండలో ఈశ్వర్ని కొట్టినారు. అయినా కూడా మీరు విలేకరులను కొట్టడము చాలా బాధాకరంగా భావిస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏది జరిగినా కూడా ఈనాడు ముందుండి నడిపించేటువంటి విలేకరులకు మీరు అభినందించాల్సింది పోయి నిన్న మీరు చేసినటువంటి సభలో చాలా దుర్ఘటనంగా కొట్టారు. అక్కడ ఒక పోలీస్ అధికారి లేకపోతే అతని స్థితి ఏమయ్యేదో ఓసారి ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మనవి చేస్తున్నాం. ఇప్పటికైనా మీరు తెలివి తెచ్చుకొని ప్రజాస్వామ్యంలో ఒక వారధిగా ఉండేటువంటి విలేకరులకు మీరు న్యాయం చేయాలని మేము సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
నా సెల్ ఎన్నికి పెట్టినా నజీర్నా? కాదు, మీరు కొంచెం వెనక్కి రండి అక్క, కొంచెం వెనక్కి రండి అక్క, కొంచెం వెనక్కి.
అడిగి వా. పదా.
మీరు ఎనికి వాళ్ళ మనం కాదు.
ఎనికి పోగట్లా.